Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో ఐశ్వర్యము కొరకు ప్రయాసపడకుము అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటతవాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ కృప కాపుదలలో భద్రపరిచినందుకై నీకే వందనములు ప్రభువా. దీనులు దరిద్రులేడల సాహస కార్యాలు చేయగల నీ దక్షిణహస్త బలము మాపై చూపండి దేవా. నీ మహత్తర శక్తితో నీ ఉద్దేశములను సంకల్పములను మా ఎడల నెరవేర్చండి. నీ వాక్కులతో వాగ్దానాలతో దినదినము మమ్మను బలపరచండి తండ్రి. నీ చిత్తమును జరిగించి నీ నామమును మహింపరచుకునమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై మూడవ అధ్యాయం మొదటి నుండి పన్నెండు వరకు. సామెతలు ఇరవై మూడు ఒకటి నుండి మూడు వరకు. నీవు ఏలికతో భోజనం చేయ కూర్చుని ఎడల నీవెవరి సమక్షముననున్నావో బాగుగా యోచించుము. నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. అతని రుచిగల పదార్థములను ఆశింపకుము, అవి మోసపుచ్చు ఆహారములు. నీవు యజమానితో కలిసి భోజనం చేయనప్పుడు నీ చుట్టూ ఉన్నవారి గూర్చి ఆలోచన చేస్తూ మర్యాదతో కూడిన భోజన పద్ధతులను క్రమమును పాటించాలి. మితిమీరి తింటూ వదరుచు అసభ్యకరముగా ప్రవర్తించి నీతో భోజనము చేసేవారికి అభ్యంతరం కలిగించకూడదు. మద్యం సేవించి వచ్చి వెర్రివాని వలె నటిస్తూ ఇతరులను విసిగించకూడదు. నీవు అధికారుల సమక్షంలో విందు చేస్తూ వారి క్రమాన్ని పాటించి విందు యజమాని గౌరవమును కాపాడాలి. షడ్రక్, మేషక్, అబేద్నెగో అని వారు ఆహార పానీయాల విషయంలో తమను తాము ప్రత్యేకపరుచుకుని దేవుని మహిమపరిచారు. తిండిబోతులు, త్రాగుబోతులు వ్యసనపరులుగా మారి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబములతో జారులుగాను వ్యభిచారులుగాను బలాత్కారంతో జీవిస్తూ దేవునికి అయిష్టులుగా ఉంటారు. భోజన పానాదుల విషయంలో స్వీయ నిగ్రహం కలిగి క్రమంగా ఉండగలిగినట్లయితే నీ జీవితాన్ని నీవు తగిన విధముగా నియంత్రించుకోగలవు. నీ శరీరము నీ యొక్క స్వాధీనంలో ఉండి నీకు లోబడుతుంది. నీ శరీర వాంఛలకు నీవు ఎంత మాత్రమూ లొంగిపోకుండా ఆత్మ నిగ్రహంతో జయిస్తావు. ధూప దీప నైవేద్యముల వంటి ప్రార్థన, విజ్ఞాపన, ఉపవాసములను పాటించి దేవుని నుండి అనేక వరములను పొందుకుంటావు. నీవు తిండిబోతువైతే నీ గొంతునకు కత్తి పెట్టుకో. అంటే అపేక్ష కలిగి మితిమీరి భుజించి వ్యసనపరులుగా మారకూడదని భావం. రాజులు, అధికారులు, ఘనులు తీసుకునే విలాసవంతమైన భోజన పానీయాలు దేవునికి అసహ్యకరమైనవి. సామెతల గ్రంథం దైవజ్ఞానమును గూర్చి జ్ఞానవంతులు ఎలా జీవించాలో, ఏవి చేపట్టాలో, ఏవి విసర్జించాలో తేటగా మనకు నేర్పిస్తుంది. జ్ఞానవంతుడు రక్షణ మార్గములో పయనిస్తాడు. దేవుని జ్ఞానమును కలిగి ఉన్నవాడు మోసపరిచే విలాసవంతమైన ఆహార పానీయాలను ఆశింపకుండా వాటిని విసర్జించాలి. నీవు బుద్ధిహీనుడవుగా అతిగా తిని మద్యము సేవించి అల్లరి చేస్తే అవమానపరచబడతావు. సామెతలు ఇరవై ఒకటి. ద్రాక్షారసము విక్రింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును. దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు. సామెతలు ఇరవై మూడు నాలుగు ఐదు. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. ఐశ్వర్యము పొందాలనే ప్రయాస ఒక మానసిక ఇచ్ఛ మరియు రోగము. ప్రతి లావాదేవీలోనూ రాబడి కొరకు కాంక్షిస్తాడు. వాడు దురాశాపరుడుగా లోభత్వముతో పైసలు కూడబెట్టడానికే చూస్తాడు గాని ఏమాత్రము ఖర్చు పెట్టడు. తన ఇంటి వారిని బాధ పెడతాడు. లోభితో సాంగత్యం చేయకూడదని, వారితో కలిసి భోజనం కూడా చేయకూడదని అపొస్తలుడైన పౌలు కొరింథీయుల సంఘాన్ని హెచ్చరించాడు. ఐశ్వర్యమును సంపాదించాలనే ఉద్దేశం కలిగిన దానిని విడిచిపెట్టమని జ్ఞాని అయిన సొలొమోను హెచ్చరిస్తున్నాడు. అవినీతి లోభత్వములతో సంపాదించిన ధనము పక్షిరాజు వలె రెక్కలు ధరించి ఎగిరిపోతుంది. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచకూడదని వాక్యం. మొదటి తిమోతి ఆరవ అధ్యాయం తొమ్మిది పది వచనములు. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోనూ పడుదురు. ధనాపేక్షతో నోరు కట్టుకుని తాను తినకుండా ఇతరులకు పెట్టకుండా కూర్చిన సొమ్ము వారిని వ్యాధి బాధలకు కష్ట నష్టములకు గురి చేసి వారి సొమ్మంతా పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోనట్లు ఎగిరిపోతుంది. రాబడి ఖర్చు అంతా దేవుని నిబంధనలకు లోబడి నీతి న్యాయములతో జీవిస్తే యాకోబు పొందిన దీవెనలను నీవు పొందుకుంటావు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. జ్ఞానవంతుల ఐశ్వర్యము వారికి భూషణమనియు యెహోవా భయము వారికి ఐశ్వర్యమనియు దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతలు ఇరవై మూడు ఆరు నుండి ఎనిమిది వరకు.
ఎదుటివాని మేలు వార్చలేని వానితో కలసి భోజనము చేయకము. వాని రుచిగల పదార్థములు ఆశింపకము. అట్టి వాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకునివాడు. తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయములో నుండి వచ్చు మాట కాదు. నీవు తినినను తినిన దాన్ని కక్కివేయుదు. నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును. ఎదుటివాని మేలు వార్చలేని వారు ఈర్ష, కక్ష, మత్సరములతో నిండి ఉండి కీడునే కోరుకుంటారు. వారు స్వార్థపరులుగా అల్పబుద్ధి కలిగి ఉంటారు. సొంత రక్తబంధువులనైనా అందరి మేలు కాంక్షించకుండా కొందరినే అతిగా ప్రేమించి పక్షపాతం చూపుతారు. నిత్యము వారి గూర్చి తలస్తూ ఇతరుల మేలు చూచి వార్చలేక దేవుడు కార్యాలు అందరికీ చేయుడు, దేవుడు పక్షపాతి అని దైవదూషణ చేస్తారు. వారి పక్షపాతము ద్వారా వారు పక్షం వహించిన వారికి కార్యాలు జరగటం లేదని గ్రహించరు. నిందలు దేవునిపైనే వేస్తారు. బంధువులైన కానివారుగా భావించేవారిని వారు తమ గృహములో భోజనము చేసిన మదన పడతారు. మోసముగా పైకి తిను త్రాగు అంటారు. వారు తినుచుండగానే కక్కివేయుట జీవిత అనుభవములలో చూచాము. దేవుని వాక్యము ఎంత సత్యమో రూఢి అయింది. రెండవ కొరింథీ పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఎవడును తన కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను. సామెతలు ఇరవై మూడు తొమ్మిది. బుద్ధిహీనుడు వినగా మాటలాడకుము, అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును తృణీకరించును. ఇది దేవుని సత్య సువార్త ప్రబోధించుటను గూర్చి వ్రాయబడినదని గ్రాహ్యమగుచున్నది. సువార్తను విని వ్యతిరేకించి మిమ్మను హింసిస్తే వారు కుక్కలతోనూ పందులతోనూ పోల్చబడ్డారు. మత్తయి ఏడు ఆరు. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చునని వాక్యం సెలవిస్తుంది. ఎవరైనా సువార్త నిమిత్తము మిమ్మల్ని చేర్చుకొనకపోతే సాక్షార్థముగా అక్కడ మీ పాదధూళిని దులిపి రమ్మని రూఢిగా చెప్పబడింది. సామెతలు ఇరవై మూడు పది పదకొండు. పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము. తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. నీ పితరులు కొన్ని తరాల ముందు హద్దును తెలియజేయు పొలిమేర రాయి సరిహద్దులో ఉన్న ఇరువురి సమక్షమున భూమిలో పాతిపెట్టారు. దుర్బుద్ధితో దానిని ఎవరైనా తీసివేసినా లేక దాని హద్దులు మార్చినా దేవునికి అసహ్యులుగా ఉంటారు. బలవంతులు బలహీనుల కన్ను కప్పి ఇట్టి అసహ్య కార్యములు చేస్తే దేవుడు బలహీనుల పట్ల ఆయన బలముగా వ్యాజ్యమాడి వారిని విమోచిస్తాడు.
ఇర్మియా ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. వారు క్రొవ్వి బలిసియున్నారు, అంతేకాదు అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు. తండ్రి లేని వారు గెలవకుండునట్లు వారి వ్యాజ్యమును అన్యాయముగా తీర్చుదురు. దీనుల వ్యాజ్యమును తీర్పునకు రానియరు. అట్టి వారిని చూచి నేను శిక్షింపక ఇందునా? అట్టి జనులకు నేను ప్రతిదండన చేయకుందునా? ఇదే యెహోవా వాక్కు. అట్లే ఇంటికి ఇల్లు పొలమునకు పొలము చేర్చుకున్న వారికి శ్రమ అని దేవుడు సెలవిచ్చాడు. వారి పక్షముగా దేవుడు న్యాయము చేస్తాడు. అట్లే నీ పితరుల నుండి నీవు నేర్చుకున్న విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ తరతరములు నిలిచియుండునట్లు భద్రముగా కాపాడుకోవాలి. సామెతలు ఇరవై మూడు పన్నెండు. ఉపదేశం మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. జ్ఞానోపదేశములను ఆలకించి వాటిని అంగీకరించాలి. నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని నేడల యెహోవాయందలి భయభక్తులు, దేవుడిచ్చే జ్ఞాన వివేకములను నీవు పొందుకుంటావు. గద్దింపులను తైలాభిషేకముగా తీసుకుని సరిదిద్దుకోవాలి గాని తృణీకరించకూడదు. యథార్థత, నీతి, న్యాయములను అనుసరించాలి. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకము. తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు. వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. కంటత వాక్యము సామెతలు ఇరవై మూడు పన్నెండు. ఉపదేశం మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. కంటత వాక్యము సామెతలు ఇరవై మూడు పన్నెండు. ఉపదేశము మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, డాష్ పొంద ప్రయాసపడకుము. ఏ ధనము, బి డబ్బు, సి ఆస్తి, డి ఐశ్వర్యము. ఒకటి, డాష్ పొంద ప్రయాసపడకుము. ఏ ధనము, బి డబ్బు, సి ఆస్తి, డి ఐశ్వర్యము. రెండు, నీవు పలికిన ఇంపైన డాష్ వ్యర్థమగును. ఏ మాటలు, బి పలుకులు, సి పాటలు, డి రాగాలు. రెండు, నీవు పలికిన ఇంపైన డాష్ వ్యర్థమగును. ఏ మాటలు, బి పలుకులు, సి పాటలు, డి రాగాలు. మూడు, ఉపదేశము మీద డాష్ నుంచుము. ఏ మది, బి మనస్సు, సి ఎద, డి హృదయం. మూడు. ఉపదేశము మీద డాష్ నుంచుము. ఏ మది, బి మనస్సు, సి ఎద, డి హృదయం. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.